అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈ సంక్రాంతి పండుగ మన ఆనంద నిలయంలో చాలా బాగా జరిగిందండి. వారం రోజుల పాటు ఆడపడుచులు, అల్లుళ్ళు, కూతుళ్ళు, అన్నయ్య గారులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అల్లుళ్ళు అందరూ కూడా రావటంతో చాలా చాలా వేడుకగా, చాలా సరదాగా గడిచిందండి. వారం రోజులు ఏదో నిమిషాల్లాగా అయిపోయినాయండి. మా ఫ్యామిలీ అంతా కలుసుకుని ఎంత సంతోషంగా ఉన్నామో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆ వీడియోస్ చూసి అంతలా సంతోషించారు. అది కూడా నాకు చాలా ఆనందం కలిగించిందండి. మన జనరేషన్ వాళ్ళమైతే ఇటువంటి ఆనందాలన్నీ కూడా చాలా హ్యాపీగా పొందామని చెప్పాలండి. ఎందుకంటే మన పెళ్ళైన కొత్తలో మనం పుట్టింటికి వెళ్ళేవాళ్ళం, అలానే అల్లుళ్ళు ఆ గౌరవాలన్నీ పొందేవాళ్ళు. ఇక్కడ కూడా అంటే మా అత్తగారు ఇల్లు ఇదే అండి, ఆనంద నిలయమే. ఇక్కడే పెంకుటిల్లు, పాత పెంకుటిల్లు ఉండేదన్నమాట, పెద్ద పెంకుటిల్లు. ఇలానే మా ఆడపడుచులు, అన్నయ్య గారులు, పిల్లలు అందరూ వస్తే మా నలుగురు ఆడపడుచులకి ఇద్దరేసి చొప్పున 4 రోళ్ళు 8 మంది పిల్లలు, అట్లనే నా ఇద్దరు పిల్లలు 10 మంది పిల్లలు అన్నమాట అండి. అట్లనే మేమందరము ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళం ఇంచుమించు అండి. మాకు పెద్ద వయసు తారతమ్యాలు లేవు, మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. హార్డ్లీ ఒక 5 ఏళ్ళు, 4 ఏళ్ళు, 3 ఏళ్ళు, 2 ఏళ్ళు ఇట్లానే అనమాట అండి. అట్లా నెక్స్ట్ జనరేషన్ మా పిల్లలకి కూడా అంతే వయసు తేడాలు, అందరూ కూడా సేమ్ ఇంచుమించు ఒకే వయసు వాళ్ళు అనమాట అండి. చాలా సరదాగా గడిచేది, అందరూ ఆడుతూ పాడుతూ జోక్స్ వేసుకుంటూ ఉండేవాళ్ళం. అలానే ఇక్కడికి మా ఆడపడుచులు వచ్చినప్పుడు నేనేమో మరి నా పుట్టింటికి వెళ్ళేదాన్ని కదా, మా వారు నేను అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం మచిలీపట్నము. మా ఆడపడుచులు వచ్చేంతవరకు వెయిట్ చేసేదాన్ని అండి. వాళ్ళు వచ్చిన తర్వాత 2 రోజులు వాళ్ళతో స్పెండ్ చేసిన తర్వాత అప్పుడు మచిలీపట్నం మా పుట్టింటికి వెళ్ళేదాన్ని అనమాట. అసలు మా ఆడపడుచులు వస్తున్నారంటే వాళ్ళు వచ్చే రోజు నుంచే వెయిట్ చేస్తూ ఉండేదాన్ని అనమాట. ఆ పెట్టగోడ పట్టుకుని ఎలాడుతూ, గేటు పట్టుకుని ఎలాడుతూ చూస్తూ ఉండేదాన్ని, వచ్చేస్తారు ఇంకా వచ్చేస్తారు అని చెప్పి. మా అత్తగారు అనేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడో 3ంటికి సింహాద్రి ఎక్స్ప్రెస్కి వస్తారు, ఎందుకు అప్పుడే వెళ్ళి నిలబడ్డావు అనేవాళ్ళు అనమాట. అలాగా వాళ్ళు వచ్చిన తర్వాత 2-3 రోజులు ఉన్న తర్వాత మచిలీపట్నం వెళ్ళేదాన్ని. మా పండుగ కూడా అక్కడ చాలా బాగా జరిగేదండి. అయితే మచిలీపట్నంలో లేదా ఖమ్మంలో మా అక్క వాళ్ళ ఇంట్లో జరుపుకునేవాళ్ళం సంక్రాంతి పండుగ. ఎందుకంటే అక్కయ్య వాళ్ళు బొమ్మల కొలువు పెట్టేవాళ్ళు అనమాట. అన్నయ్య వాళ్ళు, మేము, అమ్మా నాన్న మొత్తం అందరం కూడా ఖమ్మం వెళ్ళిపోయేవాళ్ళం అనమాట అండి. ఖమ్మంలో మా పండుగ జరిగేది. ఇక్కడేమో మా ఆడపడుచులు, అన్నయ్య గారు అందరూ కూడా ఇక్కడ ఉండేవాళ్ళు అనమాట. అలానే మా ఆడపడుచులు సంవత్సరానికి ఒకసారి కాదండి, సంవత్సరానికి 3 సార్లు వచ్చేవాళ్ళు అనమాట. సంక్రాంతికే మిస్ అయ్యేదాన్ని, మిగతా అంతా కూడా కంపల్సరీ ఇక్కడే ఉండేదాన్ని. దసరా, సమ్మర్ హాలిడేస్, సంక్రాంతి ఈ మూడింటికి కూడా ఆడపడుచులు వచ్చేవారు అనమాట అండి. అయితే పెద్దలు ఎప్పుడైతే కాలం చేశారో ఇక ఇటువంటివన్నీ తగ్గిపోతూ ఉంటాయండి. ఎందుకంటే మనకంటూ బాధ్యతలు మీద పడతాయండి.
అంతే కదండీ! ఇప్పుడు మా అత్తగారు, మామగారు కాలం చేశారు అనంటే వారి బాధ్యతలు మేము తీసుకున్నాము. అట్లనే పిల్లల చదువులు, వాళ్ళ ఉద్యోగాలు, ఇక వీటి దృష్ట్యా ఎవరి కాళ్ళం బాధ్యతల్లో పడిపోయాం. మా ఆడపడుచులు గాని అందరం కూడా అండి. బాధ్యతలున్నప్పుడు మనం ఇటువంటి అన్నిటిలో ఆనందం పొందలేమండి. అప్పుడు మన బాధ్యతల్ని నిర్వర్తించటంలోనే మన ఆనందం ఉంటుంది. అంతే కదండీ! తల మీద తట్టెడు బరువు మోస్తూ ఉన్నామనుకోండి, ఆహా! ఓహో! అంటూ ఎగిరి గంతులు వేయగలమా? ఆ బరువుని ఎప్పుడు దింపుకుందామా? ఎప్పుడు సక్రమంగా ఏదో తట్టలో మనకి ఒక ఇసుక, సిమెంట్ అయ్యి ఉన్నాయనుకోండి, దాంతోటి ఇల్లు ఎప్పుడు కట్టుకుందామా అని ఆలోచిస్తూ ఉంటాం. అంతే కదా! వన్స్ ఆ తట్టని దించి ఒక బ్రహ్మాండమైన ఇల్లు, మనకి నచ్చిన చక్కని ఒక గూడో కట్టుకున్నామనుకోండి, బరువులు, బాధ్యతలన్నీ తీరిపోయటం అనమాట. అప్పుడు మళ్ళీ మనం రికలెక్ట్ చేసుకోవచ్చు కదా! అంత ఎందుకండి ఇప్పుడు అందరూ రీయూనియన్ అని చెప్పి కలుస్తూ ఉన్నారు కదా! అంటే కాలేజీల్లో చదివినప్పుడు మళ్ళీ ఇప్పుడు కలుసుకోవటం. అట్లానే మా మరిది గారోళ్ళైతే మొన్న క్రికెట్ రీయూనియన్ అనమాట అండి. మొన్నని కాదు, ఎవ్రీ ఇయరు వాళ్ళు కలుస్తారు సంక్రాంతికి. ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా వస్తారనమాట అండి. రీయూనియన్ క్రికెట్ టోర్నీ జరుగుతదనమాట అండి. అలాగా మన బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత ఇప్పుడు ఇది మాకు ఒక రీయూనియన్ లాగా మేము మార్చుకున్నాం అనమాట అండి. ఎందుకంటే మా ఆడపడుచులు పిల్లలు, మా పిల్లలు అందరూ కూడా పెళ్ళిళ్ళు అయిపోయి ఉద్యోగాలు వచ్చేసి ఎవరికాళ్ళు కొందరు అబ్రాడ్‌లో ఉన్నారు, కొందరు ఇండియాలో ఉన్నారు. ఎవరి ఉద్యోగాలు వాళ్ళే, ఎవరికాళ్ళు సెటిల్ అయిపోయారండి. ఇప్పుడు కూడా మళ్ళీ మేము మా బాధ్యతల్ని తవ్వి తలకు పెట్టుకోమండి. మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. ఎంత మటుకో అంత మటుకే. మరీ ఓవర్‌గా ఇన్వాల్వ్ అయిపోవటం ఇటువంటియన్నీ ఉండవనమాట అండి. అందువల్లే మేము సంతోషంగా ఉన్నాం. అలానే మీకు మరొక డౌట్ కూడా వచ్చి ఉండాలి. ఇంతమంది వచ్చారు కదా! మీరు ఎలా మేనేజ్ చేశారు? కామెంట్స్‌లో కూడా పెట్టారు. అమ్మ మీరు చాలా బాగా మేనేజ్ చేశారు అని చెప్పి. మేనేజ్ చేయటం అంటూ ఏమీ లేదండి. కావాల్సినయన్నీ మాత్రం ముందే ప్రిపేర్‌గా ఉన్నాను. మీకు వీడియోల్లో చూపిస్తూనే ఉన్నాను కదండీ. ఇంతమంది వస్తున్నారు. దరిదాపు 30, 35 మంది, ఒకానొక మూమెంట్‌లో 40 మందిని కూడా ఉన్నామండి. అంతమందిమి కూడా ఉండటం అనంటే వాళ్ళకి ఏ టైంకి ఏ ఫుడ్డు ఎలా అరేంజ్ చేయాలి? అట్లనే వాళ్ళకి ఎక్కడ వసతి పడుకోవటానికి ఇవన్నీ కూడా ఎలా అరేంజ్ చేయాలి? ఇవన్నీ కూడాని ముందే ప్రిపేర్‌గా ఉన్నానండి. అలానే ఒకళ్ళిద్దరు పెట్టారు. వండుకోకుండా మీరు బయట నుంచి తెప్పించుకుంటున్నారు అని చెప్పి. ఏమండి ఇంతమందికి వంట చేయటం అన్నానంటే మా ఆడపడుచుల్ని వచ్చి వంట చేయమన్నా తప్పే అండి. ఎందుకంటే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయిపోయారు. వాళ్ళ ఇళ్లల్లోనేమో వాళ్ళకి మెయిడ్ ఉంటుంది, కుక్ ఉంటుంది. ఇప్పుడేమో నేను పుట్టింటికి రండి వంట చేయండి అనంటే ఏమన్నా బావుంటుందా అండి? అలానే పోనీ వచ్చారు కదా! వీళ్ళని పిలిచాం కదా! అని నేను వంట చేస్తూ కూర్చున్నాను అనుకోండి, నేను మూలాన పడతానండి. <chuckles> ఎందుకంటే అందరం పెద్దవాళ్ళం అయిపోయామండి. చెయ్యలేని పనుల్ని మనం నెత్తికి పెట్టుకోకూడదు. ఎందుకంటే చక్కగా మాకన్నీ అందుబాటులో ఉంటాయి. ముందే మేము అన్నీ కూడా ఆర్డర్ ఇచ్చే ఉంచుకున్నామండి. కొన్ని వంటలు మేమే చేసుకునే ఉంటాయండోయ్! అయి మాత్రం మేమే చేసుకుంటాము.
మా వారి స్నేహితులు కోజా అని పంపించటం. అంటే కోజా అంటే మనలో చాలామందికి తెలిసే ఉంటుందండి. కోడి పందాలు జరుగుతాయి కదా మా భీమవరంలో. ఆ కోడి మాంసం అనమాట. కోడిని పంపిస్తారు. అదొక గౌరవం అనమాట అండి. అంటే ఆ కోడి పందాల్లో పాల్గొన్న కోడి చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే వాటిల్ని జీడిపప్పు, బాదం పప్పు ఇటువంటి బలమైన ఆహారంతో పెట్టి పెంచుతూ ఉంటారు కదా! అందుకని అది వేల ఖరీదు చేస్తదండి ఆ కోడి పుంజు. దాన్ని కోజా అంటారనమాట. ఓడిపోయిన కోడిని వేలం పాటలో కూడా పెడుతూ ఉంటారు. ఎవరు హైయెస్ట్ ప్రైస్‌కి కొనుక్కుంటూ ఉంటారనమాట. మాకేంటంటే అట్లా గౌరవంగా అయి కూడా పంపిస్తూ ఉంటారు. చెల్లెళ్ళొచ్చారు అని చెప్పి మా వారి స్నేహితులు 2 సార్లు ఇద్దరు పంపించారు కోజా. అటువంటి కూరలన్నీ మళ్ళీ మేమే వండుకోవాలి. అలానే చేపలు పంపించారు, రొయ్యలు పంపించారు. ఇటువంటియన్నీ కూడా మళ్ళీ మేమే వండుకున్నామండి. కొన్ని మాత్రం మా భీమవరం స్పెషల్స్ ఉంటాయి చూడండి, వాటిల్ని మాత్రం బయట నుంచి సీతయ్య బిర్యానీ, మిక్స్డ్ బిర్యానీ చాలా ఫేమస్ అనమాట అండి. ఒకరోజు అంత అటువంటియి 2 రోజులు తెప్పించాను. అలానే హోటల్స్‌లో బ్రేక్‌ఫాస్ట్ అండి. ఇడ్లీ అంటారా, రోజు ఇడ్లీ వేసేసుకున్నామండి. ఇడ్లీ ఏముంది, ఆ పాత్రలో ఇడ్లీలు వేసేయటమే కదా! రోజు ఇడ్లీ పెట్టామనుకోండి వచ్చిన బంధువులకి ఏమన్నా బావుంటదా? అలా అని చెప్పి పెసరట్టు, ఉప్మాలు ఒక్కొక్కళ్ళు వేస్తూ కూర్చోండి అంటే ఈ 30, 40 మందికి వేస్తూ కూర్చోవాలి ననన్నా ఇబ్బందే అవుతది. అందువల్ల హోటల్ నుంచి తెప్పించాము. అలానే ఇంట్లో వండుకునేవి కూడా వండుకున్నాము. అందరం కూడా చాలా హ్యాపీగా గడిపామండి. మేమందరం ఈ పండుగలో సరదాగా ఎలా గడిపి ఎంత ఆనందం పొందామో, నేను వీడియోస్‌ని యాజ్ it ఈస్‌గా పెట్టేశానండి. మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంత ఆనందం పొందారండి. మీరు రోజు పెట్టే కామెంట్స్ చదువుకుంటూ ఉంటే నాకు భలే సంతోషంగా అనిపించింది. అలానే నాకు వీక్లీ అనాలిసిస్ అని పంపించారనమాట అండి యూట్యూబ్ వాళ్ళు. ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా ఇవన్నీ పెట్టినట్టుంది. ఈ ట్రిప్ వచ్చింది నాకు. ఈ వారం రోజుల్లో అంటే ఈ సంక్రాంతి వీడియోస్ వారం రోజులు కూడా, అంటే జనవరి 20 నుంచి 26 వరకు మనం ఎన్ని వీడియోస్ అప్‌లోడ్ చేశామో, వాటికి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది వ్యూవర్స్ నుంచి అనేదంతా ఒకటి పంపించారనమాట అండి. 24,293 లైక్స్ వచ్చినాయండి. 1,763 కామెంట్స్ వచ్చినాయి. షేర్స్ చూడండి ఎన్ని వచ్చినాయో, 4,616 షేర్స్ వెళ్ళినాయండి కేవలం వారం రోజుల్లో. అంటే మన వీడియోస్ మిమ్మల్ని ఎంత ఆహ్లాదపరిచినాయో నేను అంటే ఊహించగలను. కానీ లెక్క ప్రకారం ప్రామాణికంగా వైటీ పంపించేసరికి అది చాలా ఆనందం కలిగించిన విషయం అండి. అలానే మీరు ఎంత ఆదరిస్తున్నారు అనేది కూడా నాకు అర్థమైంది. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్క ఇల్లు కూడాని ఇలానే సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందాలతో వెళ్ళి విరియాలి అనేది నా కోరికండి.
ఏమండి, ప్రతి ఒక్కళ్ళం కూడా ఒక రేస్‌లో ఉంటామండి. సర్టెన్ ఏజ్ వరకు కూడా. చెప్పాను కండి, బాధ్యతలు, పిల్లల్ని చదివించాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, ఇల్లు కట్టుకోవాలి, లేదా సెటిల్ అవ్వాలి. ఇవన్నీ కూడా ఒక రేస్. మనం ఆ రేస్‌లో పరిగెడుతూ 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 ఉంటాము. అవన్నీ తీరిపోయిన తర్వాత మనం రేసులో పాల్గొనక్కర్లేదు. ఇంకా లైఫ్‌ని హ్యాపీగా ఎంజాయ్ చేయటమే అనేది నా సిద్ధాంతం అండి. ఇంచుమించు మా ఫ్యామిలీలో అందరూ కూడా అదే మెంటాలిటీ అండి. <chuckles> అలానే ఒకళ్ళిద్దరు తిడుతూ కూడా కామెంట్స్ పెట్టారండి. నాకు చాలా నవ్వొచ్చిందనమాట. ఇంత ఖర్చు అసలు ఇది ఏమన్నా అవసరమా అని చెప్పి కామెంట్ పక్కన పెడతాను చూడండి. అసలు మీ వారు ఎలా ఒప్పుకుంటున్నారు ఇంత ఖర్చు? ఏదో ఆ కూతుళ్ళకి అల్లుళ్ళకి అంటే పర్వాలేదు, ఇంతమందిని పిలిచి ఇంత ఖర్చు పెడుతున్నారా అని చెప్పి ఒక ఆవిడ పెట్టారనమాట. ఏమండి, మాకు బాధ్యతలు ఉన్నప్పుడు మేము ఎప్పుడూ ఇలాగా బిహేవ్ చేయలేదండి. మేం కాదు, మా ఆడపడుచులు అందరం కూడా ఫంక్షన్స్ ఇట్లా గ్యాదరింగ్స్ అప్పుడు మాత్రమే కలుసుకునేవాళ్ళం. అప్పుడు కంపల్సరీ కలుసుకునేవాళ్ళమండి. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్, పెళ్ళిళ్ళు, పేరంటాలు, కార్యక్రమాలు ఏమున్నా సరే అందరం ఒక మాట మీద ఫలానప్పుడు వెళ్దామమ్మా అనుకోవటం, అందరం పొలోమని వెళ్ళిపోవటం, అక్కడ ఆ కార్యక్రమం అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయటం, మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళటం, ఇట్లానే ఉండేదండి. కానీ బాధ్యతలు ఉన్నప్పుడు కొంచెం మేము ఒబ్బిడిగానే ఉన్నామండి. నేను నా పాత వీడియోస్ చూసినా మీకు అర్థమయ్యి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండేవాళ్ళం. ఇప్పుడు బాధ్యతలన్నీ తీరిపోయినాయి కాబట్టి మా ఇష్ట ప్రకారం మేము ఖర్చు పెట్టుకునే స్వేచ్ఛ కూడా ఉన్నదండి. భగవంతుడు ఇచ్చిన దాన్ని ఏమండి, ఏమన్నా నేను ఏమన్నా రోడ్డు మీద పారేస్తున్నానా? నా సంపాదన నా వాళ్ళకి కాకపోతే ఎందుకండి? నేను ఎప్పుడూ అదే మాట అంటానండి. నేను సంపాదించిన రూపాయి నా వాళ్ళకి ఉపయోగపడకపోతే ఇంకెందుకు అని అనుకుంటాను. ఇక్కడ నా వాళ్ళు అంటే నా కూతురు, అల్లుడు, మనవాళ్ళు మాత్రమే కాదండి. నాకు అటు మా పుట్టింటి వెంపు కానీ, ఇటు అత్తింటి వెంపు కానీ అందరూ నా వాళ్ళేనండి. నాకని కాదండి, ప్రతి ఒక్కళ్ళకి, అయితే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరికైనా సరే నా వాళ్ళు మాత్రమే. నా వాళ్ళు అంటే మా అమ్మ నాన్న, మా చెల్లెళ్ళు, మా అన్నయ్యలు వీళ్ళు మాత్రమే అంటే కుదరదండి. రెండు ఫ్యామిలీస్ మన సాంప్రదాయం అండి. మనకి ఒక పెళ్ళి అనే బంధంతో రెండు కుటుంబాలని కలిపారు చూడండి పెద్దలు. మన బాధ్యత ఏంటంటే రెండు కుటుంబాలని సమానంగా చూసుకోవటం. అటు వాళ్ళకి ఇటు వాళ్ళకి కూడా ఇబ్బంది మన వల్ల కలగకుండా ఉండాలండి. అలానే మనకు ఉన్న దాంట్లో అటు వాళ్ళని ఇటు వాళ్ళని సంతోషపరిచేలాగా చూసుకోవాలి అనేది నా తత్వం అండి. ఆ పెట్టిన ఆవిడికి తెలియదు అనుకుంటండి, నేను ప్రతి నెల 25,000 ఆర్థిక సహాయం కూడా అందిస్తానని. అది తెలిస్తే ఇంకా పిచ్చతిట్లు తిట్టేది అనుకుంటా నన్ను. <laughs> ఎవరో కొత్త వాళ్ళు అయ్యి ఉంటారండి ఆవిడ. ఎంత ఖర్చు పెట్టారు ఏంటి నన్ను కామెంట్ పెట్టాను కదండి, చూసారుగా అలా పెట్టారు. అలానే ఒకళ్ళు ఎవరో పెట్టారు, యూట్యూబ్ పుణ్యమా అని ఓవర్ చేస్తున్నారు మీరంతా అని, వ్యూస్ కోసమని ఓవర్గా బిహేవ్ చేస్తున్నారు అని అన్నారు. ఏమండి, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, పోనీ నన్ను అనుకోవచ్చు ఈవిడ ఓవర్గా చేస్తోంది నన్ను ఎవరన్నా అనుకోవచ్చు. ఏంటి ఆడపడుచుల్ని పిలిచి మీరు ఓవర్గా చెయ్యండి అమ్మా నా వ్యూస్ కోసం అని చెప్తే ఊరుకుంటారా? ఆడపడుచు భర్తలు అన్నయ్య గారులను పిలిచి, మళ్ళీ ఆడపడుచుల అల్లుళ్ళని పిలిచి, మా అల్లుళ్ళని పిలిచి నా వ్యూస్ కోసం నన్ను మీరు కొంచెం ఓవర్ చేయండి ఉసుకో అన్నాను అనుకోండి, నన్ను ఉసుకో అని బయటికి గెంటేస్తారు.
అవన్నీ ఏం లేదండి. మేము ఉండే విధానమే వీడియోస్‌లో అట్లా ఉంటుంది. అందరూ ఒకే రకంగా కూడా లేరు. మీరు గమనిస్తే అర్థమయ్యి ఉంటుంది. కొద్దిగా ముభావంగా ఉండేవాళ్ళు అంటే మా అంత ఓ గలగల మాట్లాడే తత్వం లేని వాళ్ళు కూడా ఉన్నారు. మొత్తానికి మా ఆడపడుచులు అందరూ కూడా ఇదే టైప్ అండి. అటువంటిదేమీ పెట్టుకోకండి మీరు. వ్యూస్ కోసమని ఓవర్ చేయటం ఇటువంటివన్నీ ఏమీ ఉండదండి. ఏది ఉంటే అదే చెప్తూ ఉంటానండి. మీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వేరే విషయము. మేము ఎలా ఉన్నామో అదే మీకు వీడియోస్‌లో చూపిస్తూ ఉంటాను. అలానే ఇంకొక ఆవిడ పెట్టారు. ఏంటి ఆ గెంతులేంటి, కోలాటాలేంటి, ఇయ్యేంటి, అంతా అతి చేస్తున్నారు అని చెప్పి.
అసలు ధనుర్మాసం అంటేనే కృష్ణయ్య పూజ, గొబ్బిళ్ళు పెట్టడం, సందె గొబ్బిళ్ళు పెట్టడం, కోలాటం ఆడటం, పాటలు పాడటం, చప్పట్లు కొడుతూ ఆ గొబ్బిళ్ళ చుట్టూ డ్యాన్సులు వేయటం ఇవన్నీ ఉంటాయండి. అంటే మనకి చాలా ప్రాంతాల్లో దాండియా అని ఆడతారు చూడండి, అది అసలు వాళ్ళు దాండియా అని పెట్టుకున్నారు, మనం కోలాటం అని. ఏమండి, చాలా గుళ్ళల్లో అయితే కోలాట బృందాలే ఉన్నాయండి. వేరే పండుగకైనా సరే దాండియాలు ఆడటం ఇవన్నీ కూడా చాలా ప్రాంతాల్లో మీరు చూసే ఉంటారండి. అంటే మన సాంప్రదాయాలన్నీ చెయ్యట్లేదు కాబట్టి మరుగున పడిపోయినాయండి. ఇప్పుడు గొబ్బిళ్ళు పెట్టినా సరే అతి అనేవాళ్ళు కూడా ఉంటారు. అది అసలు మన సాంప్రదాయం అండి. వీలవక అవి ఎవరు చెయ్యకపోవచ్చు. సో అవన్నీ మూలపడిపోయినాయి. ఎక్కడో వీలైన మాలాంటి వాళ్ళం ఒకటి రెండు పాటిస్తూ ఉంటే అవి కూడా తప్పు పట్టడం నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించిందండి.
ముఖ్యంగా మా ఇంట్లో ఇలాంటి వాళ్ళు ఎవరు లేరండి. అది చాలా అదృష్టం మాకు. ఎందుకంటే ఇదేంటి ఇలాగా ఇట్లా చేస్తున్నారు అని చెప్పి తిట్టేవాళ్ళు మా ఇళ్లలో మాత్రం అలాంటి వాళ్ళు ఎవరూ లేకపోవడంతో మేము బతికిపోయామండి, హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే ఏమంటే అసలు గొడవ ఎక్కడొస్తుందో తెలుసా అండి? ఎదుటి వాళ్ళని కంట్రోల్ చేద్దాము, ఎదుటి వాళ్ళు నాకు నచ్చినట్లు ఉండాలి అనుకున్న దగ్గరే గొడవలు వస్తాయండి. మా ఇంట్లో ఎవరు అటువంటి వాళ్ళు ఎవరూ లేరండి. అంటే నా విషయం అనుకోండి, మా కుటుంబ విషయం నా ఇష్ట ప్రకారం జరుగుద్ది, అది ఓకే. ఆ కుటుంబం నా ఇష్ట ప్రకారం జరగాలి, వాళ్ళు నా ఇష్ట ప్రకారం నడవాలి అనుకున్నాం అనుకోండి, మామూలు గొడవలు కాదండి, పెద్ద పెద్ద యుద్ధాలు అయిపోతాయి అన్నమాట. అటువంటి ఏమీ మా మధ్య ఉండవండి. అలానే చాలా అడ్జస్టబుల్ మెంటాలిటీ ఉంటుందండి. చూశారు కదా ఇంతమంది వచ్చారు. నేను అన్నీ రెడీ చేసి ఉంచాను. పరుపులు, దిళ్ళు, దుప్పట్లు, కంఫర్టర్లు ఇవన్నీ కూడా రెడీ చేసి ఉంచాను. అన్నీ అందుబాటులో ఉంచాను. ఎవరెవరికి ఏమేంటి అక్కడ హాట్ వాటర్ కావాలంటే జగ్గులు అవన్నీ కూడా అట్లా రెడీ చేసేసి పైనంతా ఉంచాను కదండి. డే టైం అంతా అందరం కిందేనండి. అగ్గలగల్లాడుతా ఇక్కడిక్కడ వరండాలో, హాల్లో అట్లానే తిరగటం. రాత్రి అయ్యేసరికి అందరం చలో పైకి ఎక్కేయటం అనమాట. అల్లుళ్ళు, అన్నయ్య గారులు వీళ్ళకి మాత్రం రూమ్స్ ఇచ్చాము. ఇచ్చేదేముందండి, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉండటమే అంతే. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీను ఒక్క వారం రోజుల్లో కొంప మునిగిపోయేది ఏముంటుందండి? ఏం ఉండదు కదా! అలా అనుకుంటే గొడవలు అవుతాయి. మా ఇంట్లో ఎవ్వరూ లేరండి అలాంటి మెంటాలిటీ ఉన్నవాళ్ళు. అందుకనే అంత సంతోషంగా ఉంటున్నామండి. మేమేం పెట్టాము, ఎక్కడ పడుకోబెట్టాము, ఏమేమి సదుపాయాలు చేసాము, ఇవన్నీ ఏమి లేవండి. అందరం కూడా చాలా సంతోషంగా గడిపాము. చాలా హ్యాపీగా ఉందమ్మా జయ, ఇల్లు కూడా ప్లెజెంట్గా ఉన్నా చాలా బాగుంది అని అన్నయ్య గారు వాళ్ళు అందరూ అంటే కూడా నాకు చాలా సంతోషం కలిగిందండి. అలా అన్నిటికీ మించి మీరందరూ కామెంట్స్లో పెట్టితంటే నిజంగా అది మాత్రం నేను దీవెనగానే స్వీకరించానండి. కొంచెం ఎవరికన్నా అతిగా అనిపిస్తే ఏమీ అనుకోకండి. మేము ఉండే విధానం అలానే ఉంటుంది. మేము హ్యాపీగా ఉన్నామండి. ఒకవేళ మీకు ఓవర్గా అనిపించింది, నచ్చలేదు, ఇబ్బందిగా అనిపించింది వీడియో, నా దాంట్లోనే నచ్చే వీడియోలు ఉంటాయి కదా, అవి చూడండి, పర్వాలేదు. అందరూ మాకులానే ఉండాలి అని నేను అనుకోను. కానీ అందరూ కలవటం మాత్రం అలవాటు చేసుకోండి. ఎందుకంటే అలా అందరం కలుస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉండొచ్చు. చాలా మటుకు రోగాలన్నీ కూడా పారిపోతాయండి. అంతే అండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని అంటారు. ఆనందమే ఆరోగ్యం అండి. ఆ ఆరోగ్యమే మహాభాగ్యం. ఉట్టినే వచ్చేస్తుంది ఏంటండి ఆరోగ్యము? ఇంట్లోనే 4 గదులు తలుపులు వేసేసుకుని బలమైన ఆహారం తినేసి తలుపులు వేసేసుకుని ఉందామండి. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళని చూపించండి నాకు ఎవరినన్నా అని. అందరూ కూడా ఎప్పుడో ఒక టైంలో చక్కగా కలుస్తూ ఉండండి వీలైన టైంలో. మేమైతే తరచూ కలుస్తూనే ఉంటాం. నా వీడియోస్లో మీరు చూస్తూనే ఉంటారు కదా! అంతా కూడా భగవంతుడి దయ అండి. అట్లానే మా ఫ్యామిలీస్లో ఎవరైనా మా బంధుగణంలో కొద్దిగా ఫైనాన్షియల్గా లోగా ఉన్న వాళ్ళకి మేము చేతనైన సాయం చేస్తూ ఉంటాము. నేనైతే ఎవ్రీ మంత్ కూడా పంపిస్తాను. అట్లా ఏదన్నా అవసరమైనా మా ఆడపడుచులు అందరూ కూడా పంపిస్తారండి. అందరం కూడా ఒక్క మాట మీద ఉంటామండి. అదే కుటుంబానికి బలం. మా వీడియోస్ని అంటే మామ్ అండ్ మీ టాక్స్, అమ్మమాట రెండిటిల్లో కూడా పెట్టాము ఈ వీడియోస్ అన్నీ కూడా. ఇవన్నీ మీరు చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. అలానే ఉట్టి చూసి ఆనందపడటమే కాదండి, అందులో ఏదన్నా నచ్చిన పాయింట్ ఉంటే తప్పకుండా మీరు స్వీకరించండి. మనమందరం కూడా సుఖంగా సంతోషంగా ఉండటానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో వాటిల్నన్నిటిల్ని అన్వేషించి ఆచరించి సంతోషంగా ఉండటమే జీవిత ధ్యేయం అండి. అంతే. ప్రతి ఒక్కరూ సంతోషంగా వారి వారి కుటుంబాలతో ఉండాలని అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.